amalapuram G M C Balayogi స్టేడియంలో శుక్రవారం the first roller skating championship two thousand fourteen పోటీలను head coach D Satish Kumar, coach K Sampath Kumar ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ పోటీలకు మూడు సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాల క్రీడాకారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ పోటీలకు ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ శ్రీధర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, దేశంలో కోట్లాది మంది ఉన్న క్రీడలకు సరైన సదుపాయాలు లేవని, జిల్లాలో క్రీడలకు అనువైన క్రీడా ప్రాంగణాలు ఉన్నాయని, వాటిని ఉపయోగించుకుని జిల్లాకు క్రీడలలో గుర్తింపు తీసుకుని రావాలని ఆకాంక్షించారు. క్రీడల ద్వారా దేహదారుడ్యం, మానసిక ఉల్లాసం కలుగుతుందని ఎస్పీ అన్నారు. ఈ పోటీలలో పాల్గొన్న క్రీడాకారులకు ట్రోఫీలను, మెడల్స్ను ఎస్పీ చేతుల మీదుగా అందజేశారు. ఈ పోటీలలో నిర్వాహకులు B V V Satyanarayana, K N Murthy, M Prasad, Kandregula Raju, Rayudu Giriprasad, I Venkatesh, S Chiranjeevi సమక్షంలో జరిగాయి. ఈ పోటీలను అమలాపురంలో నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని క్రీడాకారుల తల్లిదండ్రులు తెలియజేశారు.
ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి ఆ, అంద పెద్దలందరికీ, అదేవిధంగా వచ్చినటువంటి పిల్లలు, పిల్లల తల్లిదండ్రులందరికీ కూడా ముందుగా రిపబ్లిక్ దినోత్సవ శుభాకాంక్షలు. మనకి నూట ఇరవై కోట్ల జనాభా ఉన్నా కూడా స్పోర్ట్స్కి సంబంధించినంత వరకు మనకు కొంచెం మొట్టమొదట మనకి ఎవరు కనబడేది డాక్టరు, ఇంజనీరు, గవర్నమెంట్ అఫీషియల్స్ కనబడతాం, కానీ ఒక స్పోర్ట్స్ పర్సన్ తక్కువ. అందువలన మనకి నూట ఇరవై కోట్ల జనాభా ఉన్నా కూడా ఒలింపిక్స్లో కానీ మిగతా దీనిలో కానీ మన తాలూకా ఇది పార్టిసిపేషన్ తక్కువ ఉంటుంది. బట్ ఇప్పుడు కొంతవరకు మార్పు వస్తుంది. సరైనటువంటి సౌకర్యాలు చిన్న వయసులోనే ఐడెంటిఫై చేస్తే ఎంత బెటర్ రిజల్ట్స్ వస్తుంది అనే దానికి ఇక్కడ ఈ ప్రాంతం నుంచి ఇంటర్నేషనల్ లెవెల్కి ఎదిగినటువంటి సాత్విక్కే మనకు ఎదురుగా ఉండే ఎగ్జాంపుల్. ఎందుకంటే ఒక మారుమూల ప్రాంతంలోనే ట్రైన్ సదుపాయం కూడా లేని ప్లేస్ కోనసీమ లాంటి ప్రాంతం నుంచి ఒక ఇంటర్నేషనల్ లెవెల్లోని డబుల్స్ టాపర్గా ఎదిగాడంటే ప్రతి ఒక్కరిలో ఇక్కడ ఉండేటటువంటి ప్రతి ఒక్కరిలోని ఆ తగ్గిపోవడం వలన ఒకనొక స్టేజ్ దాటిన తర్వాత థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటేసరికి పూర్తిగా ఆరోగ్య సమస్యలు, ఇంకా చిన్న వయసులోనే ఆరోగ్య సమస్యలు వచ్చే పరిస్థితి ఉంది. అలా కాకుండా ఉండడానికి మీ పిల్లల్ని ఒక ఏదో ఒక స్పోర్ట్ వైపు మళ్లించాలనే ఉద్దేశంతో దీన్ని మళ్లించినందుకు తల్లిదండ్రులందరికీ కూడా ఒకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందే చెప్పినట్టుగా కాంపిటీషన్స్ ఏమవుతుందంటే ఆ, పిల్లల్లోని ఒక విధమైనటువంటి స్పిరిట్ని ఇంప్రూవ్ చేస్తాయి.